అందరికీ నమస్కారం. Welcome to my channel. మహిళలందరికీ ఎవరైతే పదో తరగతి చదువుకుని ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళు వారి యొక్క సొంత జిల్లాల్లో అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. అదే ఆశా వర్కర్లు. ఈ ఆశా వర్కర్ల నోటిఫికేషన్ అనేది ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి ఖాళీలను బట్టి వేకెన్సీస్ అనేది అనౌన్స్ చేయడం జరుగుతుందండి. ఇది సెంట్రల్ నోటిఫికేషన్ కాదు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎవరైతే ఉంటారో కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు నోటిఫికేషన్స్ వస్తాయి. అయితే చాలా ఎక్కువ పోస్టులతో మరి నోటిఫికేషన్స్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. సాధారణంగా ఎక్కడైనా కనుక చాలా తక్కువ పోస్టులు ఉంటాయి. మరి ఈసారి అయితే కనుక మనకి అనేక జిల్లాల్లో భాగంగా ఈ మూడు జిల్లాల్లో ఉద్యోగాల సంఖ్య తీసుకోవచ్చు. అదేవిధంగా అత్యధికంగా అన్నమయ్య జిల్లాలో అయితే కనుక పన్నెండు వందల తొంభై నాలుగు వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. మరి ఏ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అదేవిధంగా లాస్ట్ డేట్ ఎప్పుడైంది ఒకసారి చూద్దాం. మరి ఈ మూడు జిల్లాల్లోనే అనంతపురం, కర్నూలు, అన్నమయ్య, పల్నాడు జిల్లా ప్రజెంట్ అయితే మనకి నోటిఫికేషన్లో మనకు ఉన్నటువంటి వేకెన్సీస్ అండి. ప్రస్తుతం ఈ నాలుగు జిల్లాల్లో మనకి వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. ఓకేనా? మరి మొదటిగా మనం అనంతపురం తీసుకుంటే ఈ ఆశా వర్కర్లకు సంబంధించి క్వాలిఫికేషన్ ఏమో కామన్ గా పదవ తరగతి ఆ క్వాలిఫికేషన్ ఉంటే చాలండి. ఓకేనా? ఖచ్చితంగా మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఆశా వర్కర్లకి ఎలిజిబుల్ అవుతారు. ఆశా వర్కర్ల యొక్క డ్యూటీస్ మీకు తెలుసు, బాలింతలకు సంబంధించి, అదేవిధంగా ఇమ్యూనైజేషన్, అదేవిధంగా పుట్టే పిల్లలకు కూడా పాలిచ్చినటువంటి తల్లులు ఎవరైతే ఉన్నారో ఈ బాలింతలు అందరికీ కూడా ఆ పల్లెల్లో ఈ మెడికేషన్ ఫెసిలిటీస్ అనేది అందిస్తూ ఉంటారు, మీ అందరికీ తెలిసిందే. ఓకేనా? మరి పదో తరగతి అర్హతతో ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు ఉంటే కనుక ఈ మూడు జిల్లాల్లో ఉన్నటువంటి మహిళలు అదృష్టవంతులని చెప్పాలన్నమాట. ఓకేనా? రైట్, వివరాల్లోకి వెళ్తే కనుక అనంతపురం జిల్లాలో ఆశా వర్కర్ల సంఖ్య యాభై ఎనిమిది. మరి వీరి యొక్క వయసు అనేది ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాలు వయసు మధ్యలో ఉండాలండి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో కాదు, ఆఫ్లైన్లోనే మనం దరఖాస్తు చేసుకోవాలి. ఆఫ్లైన్లో మన అప్లికేషన్ పెట్టుకున్నట్టయితే ఆ కౌన్సిలింగ్ ఏవైతే మీ సర్టిఫికేట్లు ఉన్నాయో వెరిఫికేషన్ చేసి పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదు. ఓకేనా? మరి అడ్వర్టైజ్మెంట్ ఎప్పుడు నోటిఫికేషన్ రావడం జరిగిందంటే ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదున నోటిఫికేషన్ రావడం జరిగింది. మొన్న నిన్న వచ్చినటువంటి నోటిఫికేషన్ అంటే అది. మరి అప్లయింగ్ డేట్ అనేది మనకి ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు అప్లయింగ్ డేట్ ఇక్కడతో మనకి వచ్చేసరికి లాస్ట్ అండి. ఓకేనా? సో అప్లై చేసుకోండి. అప్లై డేట్ అనేది ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతాం. ముప్పై ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుతో క్లోజ్ అయిపోద్ది అనమాట. మరి ఇది ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఆఫ్లైన్లో. ఓకేనా? అయితే స్క్రూట్నీ ఎప్పుడైతే మీరు అప్లై చేస్తారో అప్లై చేసిన తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా స్క్రూటినైజ్ చేస్తారు. ఆఫ్లైన్ ఫామ్ అనేది ఇస్తారు. ఒకవేళ మీలో ఎవరికైనా కానీ ఆఫ్లైన్ ఫామ్ అంటే ఏదైతే అప్లై చేయాలో అప్లై చేయడానికి ఏమేమి డీటెయిల్స్ కావాలో మీ కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాం. ఓకేనా? మరి స్క్రూట్నీ ఎప్పుడు చేస్తారు? స్క్రూట్నీ అంటే ఏంటి? మీరు పెట్టినటువంటి ఈ డీటెయిల్స్ అన్ని కూడా వెరిఫై చేసుకుంటాను. ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు, అదేవిధంగా రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు రెండు రోజుల్లో స్క్రూట్నీ చేస్తారనమాట.
మరి ఫైనల్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది సార్ అంటే కనుక మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు, ఓకేనా? మూడో తేదీ జూలై మూడో తేదీన మనకి ప్రొవిజనల్ ఫైనల్ లిస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ అబ్జెక్షన్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, మీకు సంబంధించి అబ్జెక్ట్ అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే కనుక అవి నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదును మనము సబ్మిట్ చేసుకోవాలి. మరి ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారంటే, ఎప్పటి నుంచి మీరు ఉద్యోగాలకు పోతారంటే కనుక ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదును ఫైనల్ లిస్ట్ ఇచ్చేస్తారు మీకు, ఓకేనా? ఫైనల్ లిస్ట్లో మీ పేరుంటే కనుక మీరు ఆశా వర్కర్గా గవర్నమెంట్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోనే మీరు రిజిస్టర్డ్ ఉద్యోగ మీరు ఉండడం జరుగుతుంది. మీకు తెలుసు ఆశా వర్కర్ల మీద ఆల్రెడీ అనేక ర్యాలీలు, బంద్లు, నిరసనలు జరిగినాయి, శాలరీస్ పెంచుతామని చెప్పి. ఇన్ ఫ్యూచర్లో ఆశా వర్కర్లు కూడా ఖచ్చితంగా ఒక మంచి జీతంతో ఉండేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అప్లై చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? అదేవిధంగా కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లా వచ్చేసరికి మనకి ఇది పదవ పదవ తరగతి అర్హతతోని ఇక్కడ కూడా, ఓకేనా? ఇక్కడ ఆశా వర్కర్ల సంఖ్య నలభై నాలుగు ఉన్నాయండి. పదవ తరగతి క్వాలిఫికేషన్. అడ్వర్టైజ్మెంట్ ఎప్పుడు ఇచ్చారంటే కనుక దీనికి ఇరవై నాలుగు ఆరు ఇక, ఓకేనా? ఇక్కడ ఉన్నటువంటి అనంతపురం, కర్నూలు రెండు ఒకసారి ఇవ్వడం జరిగిందండి. ఇరవై నాలుగు ఆరు ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ ఎప్పటికి ఆన్లైన్ లాస్ట్ డేట్ ఎప్పుడంటే కనుక ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదు అండి. ఇది కూడా ఆఫ్లైన్ అప్లికేషన్. ఎయిత్ క్లాస్ రాసి ఉంటే కనుక ఎయిత్ క్లాస్ సర్టిఫికేట్, అదేవిధంగా సెవెంత్ క్లాస్ పబ్లిక్ రాసి seventh certificate, tenth class certificate, అది క్యాస్ట్, అదేవిధంగా మీకు ఉన్నటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో, ఓకేనా, డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో యాజ్ యూజువల్గానే వీటికి వీటికి దేనికైనా కానీ రెండు వందల రూపాయలు ఫీజు అనేది ఉంటుందండి. ఇక్కడ కూడా ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాలు ఎలిజిబిలిటీ ఉండాలి. స్క్రూట్ని ఎప్పుడు మన డీటెయిల్స్ అన్ని చెక్ చేస్తారంటే ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు నుంచి మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు, అంటే దాదాపుగా మనకి ఒక తొమ్మిది నుంచి పది రోజుల దాకా వెరిఫికేషన్ చేస్తారండి. మరి ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారు సార్ అంటే ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు జూలై ఎనిమిదో తేదీన జూలై ఎనిమిదో తేదీన మెరిట్ లిస్ట్ ఇచ్చేస్తారన్నమాట. మెరిట్ లిస్ట్ ఇచ్చేసిన తర్వాత అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారు, ఓకేనా? అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారంటే పది ఏడు రెండు వేల ఇరవై ఐదు, ఓకేనా? జూలై పదో తేదీన మీకు అపాయింట్మెంట్ అని చేతికి లెటర్ ఇవ్వడం జరుగుతుందండి, ఓకేనా? సో అప్పుడు మీరు పూర్తి స్థాయిలో ఆశా వర్కర్ల కింద మీరు వెళ్ళిపోవచ్చు అనమాట, ఓకేనా? రైట్. మరి అత్యధికంగా తీసుకుంటే అన్నమయ్య జిల్లా, అన్నమయ్య జిల్లాలో వేకెన్సీల సంఖ్య పన్నెండు వందల తొంభై నాలుగు వేకెన్సీలు, చాలా భారీ స్థాయి నోటిఫికేషన్ ఇక్కడ మాత్రం వీళ్ళకి, ఓకేనా? సో ఇది కూడా ఏంటంటే ఇరవై నాలుగు ఆరు, ఇది కూడా నిన్న వచ్చినటువంటి నోటిఫికేషన్ అడ్వర్టైజ్మెంట్. మరి లాస్ట్ డేట్ ఎప్పుడంటే ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు, ఈ నెల ఆఖరికి వచ్చేసరికి లాస్ట్ డేట్, ఈ లోపల మనం అప్లై చేసుకోవాలన్నమాట. సేమ్ ఇది కూడా ఇరవై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు మధ్యలో ఉంటే కనుక దానికి ఎలిజిబుల్ అవుతారన్నమాట, ఓకేనా? తర్వాత పల్నాడు జిల్లా, పల్నాడు జిల్లా వచ్చేసరికి అరవై మూడు పోస్టులు ఉన్నాయండి. ఇక్కడ కూడా అడ్వర్టైజ్మెంట్ ఎప్పుడంటే ఇరవై మూడు ఆరు మొన్న వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. లాస్ట్ డేట్ ఎప్పుడంటే ఇరవై ఎనిమిది ఆరు లాస్ట్ డేట్ అనమాట, ఓకేనా? సో ఓవరాల్గా మూడు జిల్లాల్లో తీసుకున్నట్టే పద్నాలుగు వందల యాభై తొమ్మిది ఖాళీలు ఉన్నాయి. సో ఒక విధంగా చెప్పాలంటే ఈ పల్నాడు జిల్లా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా, అన్నమయ్య జిల్లాలో ఉన్న వాళ్ళు అయితే ఖచ్చితంగా అదృష్టవంతులని చెప్పాలి. చాలా చాలా భారీ స్థాయిలో నోటిఫికేషన్ ఇదైతే, ఓకేనా, ఖాళీలు అయితే. సో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోండి. అతి త్వరలో ఆంధ్రప్రదేశ్లోనే ఏంటంటే అంగన్వాడీ సూపర్వైజర్స్, సిడిపిఓ, ఈఓ.
ఓకేనా? సిడిపిఓ నోటిఫికేషన్ రాబోతుంది. సో ఈ చైల్డ్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో విమెన్ సంబంధించి స్త్రీలు మాత్రం ఎలిజిబుల్, ఆశా వర్కర్లు కాదు. అంగన్వాడీలు నేను చెప్పేది, అంగన్వాడీలు అతి భారీ స్థాయిలో స్త్రీలకు మంచి అవకాశం, నోటిఫికేషన్ రాబోతుంది. అందరూ కూడా సిద్ధంగా ఉండండి. మరి ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు అయితే కనుక అప్లై చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? Right, thank you. మరిన్ని వివరాల కోసం మీరు నా నా యొక్క టెలిగ్రామ్ నెంబర్ ఉందండి. సో టెలిగ్రామ్ నెంబర్ వచ్చేసరికి eight three four one seven three two eight seven five. ఇది కూడా వాట్సాప్ లాగే టెలిగ్రామ్ అని ఒక యాప్ అండి. ఓకేనా? స్త్రీలకు మాత్రం ఎలిజిబిలిటీ ఉంటుంది ఇది. సో యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే కనుక ఇందులో నాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా అందుబాటులో, లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఓకేనమ్మా? Right, thank you. Thanks for watching this video. Thank you very much.